Hi friends, welcome to our channel. మనం తిరుమలకి పోయినామని ఒక వీడియో పెట్టాం. తిరుమలలో దర్శనం అయిపోయిన తర్వాత మనం జాపాలి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాం. చూడండి, ఇది జాపాలి ఆంజనేయ స్వామి టెంపుల్కి పోయేదావా. చూడండి, వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుంది, కూల్గా ఉంటుంది. లొకేషన్ కూడా చూడండి ఎంత బాగుందో, చెట్లు.
వాళ్ళే.
చూడండి, ఇప్పుడు మనం మెటికలు ఎక్కుతున్నాం. జాపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ మీకు మొత్తం చూపిస్తా చూడండి. జాపాలి.
హలో కాదు స్వామి.
చూడండి ఎంత బాగుందో లొకేషన్. మీలో ఎంతమంది పోయారో కామెంట్ చేయండి ఈ వీడియో చూసేవారు. ఒకవేళ పోకుండా ఉంటే కామెంట్ చేయండి, పోకుండా కూడా. ఈ వీడియోని షేర్ మాత్రం చేయండి కంపల్సరీ, ఎందుకంటే చాలామందికి తెలియదు తిరుమలలో జాపాలి టెంపుల్ ఉందని ఆంజనేయ స్వామి. మీకు టెంపుల్ చూస్తే ఖచ్చితంగా పోవాలంటారు. చూపిస్తా చూడండి టెంపుల్ కూడా. అంటే 1 కిలోమీటర్ ఉంటుంది అంతే మనం నడుచుకుంటూ పోయేది. అక్కడైతే ఉడతలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, మనుషుల దగ్గరికి వస్తున్నాయి. అది కూడా తీసాను, కావాలంటే చూపిస్తా చూడండి. చూడండి, వాటర్ కూడా పారుతున్నాయి, కోనేరు కూడా ఉంది అక్కడ. అయ్యండి ఉడతలు ఆడ. అక్కడ అడవి కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి. సో టెంపుల్ చూపిస్తా చూడండి. చూడండి టెంపుల్ ఎంత బాగుందో. టెంపుల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నేను కూడా రెండోసారి పోయా అంతే. చూడండి ఎంత బాగుందో టెంపుల్. లోపల మొబైల్ అలౌ లేదు, అందుకని మొబైల్తో తీయలేకపోయినా. బయట చూడండి ఎంత బాగుందో. ఈ లొకేషన్ అయితే ఎక్సలెంట్.
ఈ వీడియోను మొత్తం చూడండి, ఇంకా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. చూడండి, ఆంజనేయ స్వామి ఇది. కాయిన్స్ కూడా పెట్టారు చూడండి. అక్కడే ఫుడ్ కూడా ఉంటుంది మనకు తినేటి కావాలంటే. మీకు టెంకాయలు కొట్టేది ఇక్కడే. అదే టెంపుల్ ఆంజనేయ స్వామి లోపల ఉండేది. మనకు సెల్ అలో లేదు, అందుకనే లోపల తీయలేదు. అంత కొంచెం తీసి బయట నుంచి తీసేది చూడండి. లోపలికి మొబైల్ అలో లేదు అందుకని. వాటర్ కూడా పడుతున్నాయి, కావాలంటే చూపిస్తా చూడండి అక్కడ. చూడండి ఎంత బాగా పడుతున్నాయో జలపాతాలు. చూడండి, ఉడత చూపిస్తానే కదా దగ్గరకు వస్తుందని చూపిస్తా చూడండి. చూడండి, ఉడత దగ్గరకు వచ్చేది మనుషుల కాడికే. చూడండి ఎంత దగ్గరలో ఉందో. మీకు కోనేరు చూపిస్తా చూడండి, జపాలి ఆంజనేయ స్వామి దగ్గర చూడండి, ఇదే కోనేరు. ఇక్కడ మునిగితే మన పాపాలన్నీ పోతాయంట. టెంపుల్ అయితే ఎక్సలెంట్ అని చెప్పవచ్చు. మీరు ఎంతమంది పోయారో కామెంట్ చేయండి ఖచ్చితంగా. చూడండి, టెంపుల్ అయితే ఎక్సలెంట్. మీరు పోతే అక్కడ నుంచి మీకు రాబుద్ది కాదు, అట్లా ఉంటుంది టెంపుల్. వాతావరణం, చెట్లు కానీ కాలుష్యం చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు మంచి మంచి వీడియోలు వస్తుంటాయి మన ఛానల్లో. తిరుమలలో ఇంకా కొన్ని గుళ్ళు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ. ఈ వీడియోని మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోల కోసం మన ఛానల్ బెల్ ఐకాన్లో పెట్టుకోండి. Okay friends, bye.